Hello foodies, welcome to Vaishnavi channel. ఈరోజు మన ఛానల్లో సూపర్ డెలిషియస్గా ఉండే ఫ్రై పీస్ biryani ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టి అందులోకి ఒక గరిటె ఆయిల్ వేసుకొని ఆవాలు వేయాలన్నమాట. ఆవాలు చిట్లిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అందులోకి వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కరివేపాకు కొంచెం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్లో ఉప్పు పసుపు వేసి అలా 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల chicken ముక్కలు అనేవి తొందరగా సాఫ్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. 2 నిమిషాల తర్వాత కడాయికి మూత పెట్టేసి మనం రైస్ కోసం పక్కనే ఒక కుక్కర్లో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. మామూలుగా 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాసే తీసుకుంటాము, కానీ chicken సాఫ్ట్గా కుక్ అవ్వాలి కాబట్టి నేను 2 గ్లాసెస్ తీసుకొని అందులోకే స్పైసెస్ అన్నీ యాడ్ చేశాను అనమాట. అలాగే ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేశాను. ఆ తర్వాత చికెన్కి మూత తీసి చూస్తే ఇలా వాటర్ మొత్తం ఆవిరైపోయి కొంచెం లైట్గా జ్యూసీగా ఉంటుంది. అప్పుడు మనం అందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ biryani మసాలా కూడా వేయాలి. ఈ biryani మసాలాని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీరు బయట దొరికేది కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఆ మసాలా ఎలా తయారు చేయాలో కూడా నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను, మీకు కావాలంటే వాచ్ చేయండి. అలాగే ఒక హాఫ్ కప్పు పుల్లటి పెరుగు కూడా వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఎసురు బాగా తెరులుతూ ఉండాలి. ఇలా ఉడికేటప్పుడే మనం పుదీనా కొత్తిమీర ఆకుల్ని వేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఎందుకంటే రైస్ ప్లెయిన్గా ఉండకూడదు కదా, రైస్ కూడా ఫ్లేవర్డ్గా ఉండాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మసాలా మొత్తం చికెన్కి పట్టుంటుంది. ఇప్పుడు కుక్ అవ్వడం కోసం ఒక హాఫ్ కప్ వాటర్ని వేసాను. మళ్ళీ మూత పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆ ఎసురులోకి ఒక గ్లాస్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి బాగా ఒకసారి కలుపుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే రైస్ మొత్తం ఇలా బాగా ఉడుకుతుంది.
మనకి 70% ఉడికితే సరిపోతుంది. ఆ తర్వాత మనం దమ్ పెడతాం కాబట్టి 5 మినిట్స్ తర్వాత చూస్తే chicken ఇలా బాగా గ్రేవీ లాగా అయిపోయింది. వాటర్ మొత్తం ఇంకిపోయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి పక్కన పెట్టేయాలి. రైసు ఇలా 70% ఉడికిపోయి కొంచెం ఎసురు ఉన్నట్లు అనిపిస్తుంది మనం వేసిన క్వాంటిటీ. అలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ ఉంది కదా, అది మొత్తం పైన పరుచుకోవాలి. ఆ కర్రీ పరిచేసిన తర్వాత దానికి కుక్కర్ మూత ఉంటుంది కదా, అది విజిల్ పెట్టినట్లు పెట్టకుండా జస్ట్ అలా సెట్ చేసి పైన గాలి పోకుండా నేను ఇలా అల్యూమినియం ఫాయిల్ని కప్పేశాను. ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసి అలా రెస్ట్ ఇచ్చేసాక super tasty and delicious biryani అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Bye bye.